మనం ఇల్లు దులిపేటప్పుడు పెద్ద బూజుకర్ర అయినా లేకపోతే ఇల్లు దులిపే చీపురు చీపురుతో అయినా దులుపుతూ ఉంటాం కదా. కానీ ఈ చిన్న బూజు కర్రతో అయితే దులిపామనుకోండి, డోర్లల్లో ఇరుక్కున్నది, బెడాలల్లో ఇరుక్కున్నవి అదంతా ఫామ్ కాకుండా ఈజీగా అయితే బయటకైతే వస్తుంది. ఫ్యాన్ అయితే అస్సలు చాలా ఈజీగా డస్ట్ అనేది మంచిగా దులిపచ్చింది దీంతో అయితే. ఇది ఇల్లు ఎంబటి కానీ షాపులు ఎంబటి కానీ వస్తూ ఉంటుంది. మా క్వార్టర్లో అయితే ముందైతే అమ్మచ్చింది నాకు, ఇది తీసేసుకున్నా, కానీ చాలా బాగా యూజ్ అయింది. చీ చీపురుతో బూజుకర్రతో ఇంత ఈజీగా అయితే డస్ట్ అనేది అస్సలు బయటికి రాదు. ఇంకా సోఫాస్ క్లీనింగ్కి అయితే సూపర్గా పనిచేస్తుంది. పిల్లలు అన్నీ పడేస్తూ ఉంటారు కదా, ఇందులో చాలా ఈజీగా వస్తుంది.
సో ఇదైతే నాకైతే మార్కెట్లో అయితే ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్లో నాకైతే వచ్చింది. చాలా యూస్ఫుల్గా ఉంది. ఓకే, మీకు కూడా నచ్చితే మీరు కూడా కంపల్సరీగా చేయండి. ఓకే, మన ఛానల్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.